విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, అది ఎంత మటుకు న్యాయం అంటారు?
విజయసాయి రెడ్డి ఏం చెప్పారు?
పాదయాత్ర చేసిన ప్రయోజనం లేదని అంటారు.
పాదయాత్ర అదే ఇదే నువ్వు షార్ట్ కట్ అడిగితే ఎట్లనే ఉంటుంది. మీ ముందు చాలా మంది కోవర్ట్లు ఉన్నారండి, ఆ ఎదవలను పక్కన పడేసేసేసి క్లీన్ పర్సన్స్ తోటి మీరు ఉండేసేసి పాదయాత్ర చేస్తే పార్టీ అనేది మనకి వస్తుంది. లేదు అంటే ఆ కోవర్ట్లు అలానే ఉంటే మటుకి మీరు అలానే ఉంటారని చెప్పి చెప్పారు. నువ్వు స్ట్రైట్గా మొత్తం ఇన్డెప్త్ వెళ్ళకుండా డైరెక్ట్గా అడిగేస్తున్నావు, నేను చెప్పేస్తున్నాను.
ఓకే, అట్లాగే సూపర్ చెప్పారు. అట్లాగే ఇప్పుడు బూతుల మంత్రులు ఉన్నారు కదా, ఓ 10 మంది దాకా, వాళ్ళని ఈసారి ఏమైనా కంటిన్యూ చేస్తారా, తీసేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఒకటి, ఇప్పుడు ఎవరైనా కూడా ఒక తప్పు చేశారంటే శ్రీనివాస్, ఆ తప్పుకి ప్రతిఫలం అనేది మన రిజల్ట్ తెలిసింది. బూతుల మంత్రి ఏంటో ఎవరనేది కూడా తెలుసు నీకు, నాకు తెలుసు, వాళ్ళ పేర్లు కూడా రివీల్ చేయాల్సిన అవసరం లేదు.
తెలుసు అవసరం.
సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళని పిలిపించి 100% అరే బాబు ఇది పరిస్థితి, చూశారు కదా రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకపోయినా కూడా పక్కన వాళ్ళు చెప్తారు. ఇలానే రిపీట్ అయితే మటుకు ఇలానే ఉంటుంది రిజల్ట్ అనేది చెప్తారు. ఎవరినైనా కూడా ఫస్ట్ ఎవరు తప్పు చేసినా కూడా ఫస్ట్ అతన్ని పిలిచేసేసి కండెమ్ చేస్తారు. రిపీట్ చేశాడంటే ఇంకా నీకు తీసి పారేస్తారు పార్టీలో నుంచి, అంతే.
ఓకే, అట్లాగే రప్ప రప్ప అని ఒక డైలాగు కామన్ అయిపోయింది, ప్రతి ఒక్కళ్ళు వాడుతున్నారు. చివరి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నోటి నుంచి వచ్చింది కాబట్టి అందరూ వాడుతున్నారని విమర్శలు చేస్తున్నారు. దాని గురించి ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి రపా రపా అన్నాడా?
అన్నారంటే ఒక ప్రెస్ మీటింగ్ లో అన్నారు.
ఏమన్నాడు
ఒకరు అరెస్ట్ చేసినప్పుడు అన్నాడు ప్రెస్ మీట్ లో, ఎవరొక విద్యార్థి
ఆయన? అదే అదే మీరు ప్రెస్ మీట్ మళ్ళీ ఒకసారి చూడండి.
చూసి
ఎట్లా అన్నా తప్పే, ఎట్లా అన్నా తప్పే అని చెప్పేసి రపా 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 చేయండి అని ఆయన అనలా.
సినిమా డైలాగ్ చేసినప్పుడు తప్ప.
అనలేదు.
ఏదో ఫ్లెక్సీస్లో ఇలా నేమ్ పెట్టారంట అని చెప్పేసి ఆయన అన్నారు. దానికి ఏంది అంటే రపా రపా అనేది జనరల్గా ఏంది అంటే యంగ్స్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ మీద ఏంటంటే భౌతిక దాడులు చేస్తున్నారు అని చెప్పేసి సేఫ్ జోన్లో ఉండటం కోసం రేపు పొద్దున మేము వస్తే ఇలా చేస్తాము అని చెప్పేసి జస్ట్ వాళ్ళ వాళ్ళని సెక్యూరిటీగా ఫీల్ అవ్వటం కోసం అలాంటి మాటలు అంటున్నారు తప్పితే రపా రపా అంటే ఇప్పుడు నువ్వు కొడితే నేను కొడతాను, నేను కొడితే ఇంకోటి కొడతాడు, ఇవన్నీ ఎట్లనే వెళ్ళిపోతూ ఉంటాయి. రపా రపా ఉండదు. పల్లెటూరు అన్నప్పుడు ఏంటంటే చిన్న పెద్ద గురువు దైవం ఇవన్నీ ఉంటాయి. ఎవడన్నా ఓవర్ యాక్షన్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి కాపాడలేడు, లేదంటే ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాపాడలేడు, ఆ మండలంలో ఉన్నటువంటి జడ్పీటీసీ ఎవడు కాపాడలేదు, ఆ ఊర్లో ఉన్న ప్రజలే కాపాడతారు. ఇలాంటి పకోడీ మాటలు రపా రపా ఇవన్నీ కూడా వర్కౌట్ కావు. 100% ఏంటి అంటే చాలా క్లీన్గా ఉండాలి. ఇప్పుడే స్టేట్ అనేది చాలా డిస్టర్బ్ అయి ఉంది. మంచిగా డెవలప్మెంట్స్ అనేవి చేస్తే మటుకి మంచిగా గ్రో అవుతుంది, అంతే.
ఓకే అన్న, ఇంకా
ఇంకోటి అండి, ఎన్టీ ఆంధ్రాలో ఎన్టీ రామారావు గారి విగ్రహం పెడతా అంటున్నారు, డబ్బులు లేవు అంటున్నారు కదా, విగ్రహానికి ఖర్చు ఎక్కువ వచ్చింది జనం అడుగుతున్నారు, ఎలా పెడతారు? కొంతమంది దీన్ని చాలా మంది రియాక్ట్ అవుతున్నారు, ఆడవాళ్ళు కూడా చాలా మంది ఆయన ప్రశ్నించారు, దీని గురించి ఏమంటారు?
ఎన్టీఆర్ విగ్రహం అనేది ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎన్టీఆర్ గారు of course party leading role play చేస్తారు సినీ ఫీల్డ్లో. పార్టీ అనేది పెట్టాడు. తెలుగు వాళ్ళకి ఫస్ట్ ఒక పార్టీ అనేది ఉందన్నమాట. ఏది నీకు what is called state లెవెల్లో పార్టీలు అంటే మనకి లోకల్ పార్టీస్ టైప్లో స్టేట్ లెవెల్లో పార్టీ అనేది ఫామ్ చేశాడు. లెజెండరీ యాక్టర్ స్టాట్యూస్ అనేది ప్రభుత్వ సొమ్ములతో కాకుండా ఇప్పుడు మన ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు వేసేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి చేత రివీల్ చేయడం అట్లా చేశారు. పబ్లిక్ ఫండ్ కాకుండా వాళ్ళు ఓన్గా పెట్టేసేసుకుంటే అది బెటర్ అనమాట. లేదంటే ఒకవేళ పబ్లిక్ ఫండ్ యూజ్ చేస్తున్నా కూడా అది యాజ్ పర్ యాక్ట్ ప్రకారం అలా యూజ్ చేయొచ్చా లేదా అని మొత్తం డిసైడ్ చేసుకొని పెడితే మంచిదన్నమాట. విగ్రహం పెట్టడం అనేది మంచిదే ఆయనకి, ఎందుకు అంటే legendary actor plus more over మనకి లోకల్ లెవెల్లో ఒక పార్టీ అనేది స్థాపించేసేసి సెంట్రల్ వైడ్గా తీసుకెళ్ళాడు కాబట్టి అది గుర్తింపుగా పెట్టచ్చు, ప్రాబ్లం లేదు. కానీ పబ్లిక్ ఫండ్ అనేది యూజ్ చేయకుండా ఉంటే బెటర్ అనిపిస్తుంది అంతే. అది అల్టిమేట్గా ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది ఏంటనేది.
లాస్ట్ ఇయర్ డిసెంబర్ 21కి జగన్ బర్త్డే అప్పుడు కొన్ని బలులు అవి మేకపోతులు నరకడం జరిగింది. దాంట్లో కూటమి ప్రభుత్వం కొందరిని అరెస్ట్ చేయడం జరిగింది. దాని గురించి కేసు పెట్టింది కదా, దాని గురించి మీరు ఏమైనా వివరణ ఇవ్వగలుగుతారా?
వివరణ ఏముంది, అలా నరకకూడదు.
అలాంటప్పుడు అనంతపూర్లో బాలయ్య బాబు సినిమా యూట్యూబ్లో సెర్చ్ చేసిన వస్తుంది. బాలయ్య బాబు సినిమా అప్పుడు పెద్ద కటౌట్ వేసి 100 మేకపోతులు నరికి ఒక దండలాగా వేసారు. దాని గురించి వీళ్ళకు
బాలయ్య బాబు అయినా జగన్ అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా కూడా చెప్పేదేనండి.
అది తప్పు కదా, ఇది తప్పు కదా, ఎందుకు రియాక్ట్ కాదు?
నేనేమంటున్నానంటే బాలయ్య బాబు అయినా జగన్ అయినా ఇంకొకడైనా కూడా అలాంటి నరకటం అనేది తప్పు.
ఇప్పుడు ప్రతి ఒక్క సినిమా థియేటర్లో రిలీజ్ అయినప్పుడు పోస్టర్ల ముందర నరుకుతారు కదా, వాళ్ళకి తీసుకున్న యాక్షన్ వీళ్ళకి ఎందుకు తీసుకున్నారు?
నేనేమంటున్నానంటే ఒకటి ఒకటి ఒక నిమిషం,
సినిమా పోస్టర్ల వరకు చాలా మంది అలా చేసింది కదా, అంటే ప్రభుత్వంలో ఉంటే అక్రమ కేసులు పెడుతుంటారు.
ఎందుకు తీసుకున్నారంటే వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి యాక్షన్ తీసుకున్నారు, ఇంకంతే కదా. ఇంకా నువ్వు చెప్పేదాని ప్రకారం అట్లనే ఉంది మరి.
నేను క్వశ్చన్ చేస్తున్నాను,
అదే జనరల్గా ఇప్పుడు నువ్వేంది అంటే ఇప్పుడు బాలయ్య బాబు అవి పొట్టేళ్ళు కోసినప్పుడు ఎవరి ప్రభుత్వం ఉంది?
వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసినా వస్తుంది.
ఎవరి ప్రభుత్వం ఉంది అది?
టీడీపీ ప్రభుత్వం ఉంది అది,
అందుకని ఏం చేయలేదు. ఇప్పుడు మళ్ళీ టీడీపీ ఉంది, జగన్ ఫ్లెక్స్ దగ్గర నడిగారు కాబట్టి యాక్షన్ తీసేసుకున్నారు. రేపొద్దున ఇప్పుడు వాళ్ళు ఎంతమంది అయితే యాక్షన్ తీసేసుకొని ఇబ్బంది పడ్డారో
అది రాజ్యాంగం అలా లేదు కదన్నా, రాజ్యాంగం అలా లేదు కదా.
అది. ఓకే, నెక్స్ట్.
ఓకే అన్న, టోటల్ గా ఇది అమరావతి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో రివర్స్ లో ఉన్నారు అని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఉన్నారు సపోర్ట్, అక్కడే ఇల్లు కట్టుకుని ఉంటున్నారు అని కొంతమంది విమర్శలు చేస్తున్నారు. మరి టోటల్ గా ఏమంటారు దాని గురించి?
ఎస్పెషల్లీ అమరావతి ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం డివైడ్ అయ్యేసేసి ఒక క్యాపిటల్ అనేది ఫామ్ చేసాము. ఆ క్యాపిటల్ని న్యాచురల్గా డెవలప్ చేసుకుంటూ మీరు చెప్పినట్టుగా వైజాగ్, కర్నూలు ఇవన్నీ కూడా బై డిఫాల్ట్ డెవలప్ చేస్తే బాగుండేది. అనవసరంగా మూడు రాజధానులు అని చెప్పేసి ప్రతి ఎంటర్ప్రినర్ని, ప్రతి బిజినెస్ మ్యాగ్నెట్ అనేవాళ్ళు డిస్టర్బ్ అయ్యారనమాట. అలా చేయరు అని చెప్పేసి మొన్న సజ్జలా కూడా చెప్పారు కదా, స్టేట్ లెవెల్లో క్యాపిటల్ అంటే అమరావతి ఉంటుంది అంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా దానికి సంబంధం మేము నమ్మము జగన్ని అన్నట్టుగా చెప్పారు. అల్టిమేట్గా ఏంది అంటే ఒక క్యాపిటల్ ఉంటే బెటరు. ఇవన్నీ క్యాపిటల్ అనేది న్యాచురల్గా డెవలప్ అవ్వాలి. అదేవిధంగా కర్నూలు కానీ వైజాగ్ కానీ అవన్నీ కూడా మంచి సిటీస్ కాబట్టి అవి కూడా బై డిఫాల్ట్ న్యాచురల్గా డెవలప్ అవ్వాలి అంతే.
టోటల్ గా మరి జగన్మోహన్ రెడ్డి గారు రేపు 29లో ఎట్లా ఏ మూవ్మెంట్ తో వెళ్తారంటారు జనంలోకి?
ఎక్కడికి
పాదయాత్ర కానీ మిగతా విషయాలు కానీ.
ఎప్పుడు చెప్పాడు? 29th అన్నారా?
రేపు పాదయాత్ర మొదలు పెడుతున్నారు కదా సార్, ఎలక్షన్లకి ఏమి టాపిక్
ఎలక్షన్స్
ఎలక్షన్స్ 29th,
వెళ్తారు?
29 పాదయాత్ర గురించి చెప్పాడు.
padayatra 29th start అవుతుందా?
నెక్స్ట్ 29 ఎలక్షన్స్
29 ఎలక్షన్లకి
ఏది పంచాయతీ ఎలక్షన్సా?
అన్న ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్నాడు కదన్నా.
పంచాయతీ ఎలక్షన్సా? పంచాయతీ
పంచాయతీ ఎలక్షన్స్ కాదు సీఎం.
పంచాయతీ కదా రేపు కదా.
పాదయాత్ర.
29th ఎలక్షన్స్కి ఇప్పటి నుంచి రోడ్ మ్యాప్ ప్లాన్ చేస్తున్నాడు అంటున్నావా? ఏ విధంగా వెళ్తున్నారు అంటే ఇప్పుడు టీడీపీ ఏదైతే చేస్తుందో అక్కడ ఏ విధంగా గ్యాప్ ఉంది, అమ్మ ఒడి కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, అదేవిధంగా ఇవి ఏవైతే రైతులకి సబ్సిడీస్ ఇవన్నీ కూడా మొత్తం ఆయన మొత్తం లిస్టింగ్ చేసుకుని ఉంటారు అనమాట.
జనాల్లోకి ఎలా వెళ్ళాలి?
ఎక్కడ గ్యాప్ ఉంది ఏంటనేది కూడా మొత్తం తెచ్చుకుని ఉంటారు రిపోర్ట్. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్క ఊర్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాడు అంతే. ఏ పొలిటీషియన్ అయినా అంతే, not only Jagan.
okay sir, అట్లాగే ఇప్పుడు ఏదైనా ఒక పని పూర్తయితే మేము మొదలు పెట్టాం, మేము పూర్తి చేశాం అనే మాటలు కూడా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. భోగాపురం ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎందుకని అనే వీడియోలు కూడా వైరల్ చేస్తున్నారు.
అవును ఉన్నాయి.
టోటల్ గా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారంటారా, ఇది కూటమి ప్రభుత్వం పూర్తి చేసిందంటారా దాన్ని?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది ఒక స్టేట్, ఒక government sector Srinivas. Jaganmohan Reddy start చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి 60% వర్కౌట్ చేశాడు అనుకో, వర్క్ అనేది కంప్లీట్ చేశాడు అనుకో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, 40% చేశారనుకోండి. జగన్మోహన్ రెడ్డి అనే పర్సన్ 60% చేశారని చెప్పేసి పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కడికి కూడా తెలుస్తుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 40% కంప్లీట్ చేసేసి ఇనాగ్రేట్ చేసేసి చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ క్రెడిబిలిటీ వచ్చేసింది, అదృష్టవంతుడు అని చెప్పేసి ప్రతి ఒక్క వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఎవరైనా కూడా యాక్సెప్ట్ చేస్తారు. అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకి అన్నీ తెలుసు, అందులో విలేజ్లో ఉన్న ప్రజలకి ఇంకా బాగా తెలుసు.
ఓకే సార్, అట్లాగే పోలవరం తీసుకుంటే రేపు అయిపోయింది, ఎల్లుండి అయిపోయింది అని అసెంబ్లీ సాక్షిగా మంత్రి